శ్యామలాదేవి నవరాత్రుల్లో ఈరోజు ఆరో రోజు అయితే చేసుకుంటున్నాము. మరి నేను పూజ ఈ ఆరో రోజు ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మొత్తం అంతా చూద్దాం వచ్చేయండి. Welcome back to our channel Mrs Siva daily vlogs. ఈరోజు వీడియో అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియో తీసింది మా పెద్ద పాప. నేను నా శ్యామలాదేవి నవరాత్రులు డే 5 వీడియోలో చెప్పాను, మా పెద్ద పాప హాస్టల్ నుంచి వస్తుంది అని చెప్పి. ఇంకా తను వచ్చింది, చక్కగా వీడియో అయితే తీసి పెట్టింది. నేను ఈరోజు వీడియోలో నేను ఎలా పూజ చేసుకుంటున్నాను ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ అంతా కూడా చెప్తాను. ఇంకా ఫస్ట్ అయితే నిత్య పూజ రెగ్యులర్గా చేసుకున్నట్లే ఫస్ట్ నిత్య పూజ అయితే చేసుకున్నాను ఇంట్లోనూ. పూజ కంప్లీట్ అయిన తర్వాత అయితే అమ్మవారి దగ్గర పూజ మొదలు పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర పూజ మొదలు పెట్టుకోవడానికి ఫస్ట్ అయితే అమ్మవారికి పుష్పాలతో కొంచెం అయితే అలంకరణ చేసుకున్న తర్వాత దీపాలు అయితే వెలిగించుకోవాలి. పూజ అయితే నేను పొద్దున పూట అయితే అంటే ఉదయం టైంలో అయితే షోడశోపచార పూజ చేసుకుంటున్నాను అమ్మవారికి. నైటు పంచోపచార పూజ చేసుకుంటున్నాను. పటాలన్నీ అలంకరించుకున్న తర్వాత ఫస్ట్ మనము గణపతికి నమస్కారం చేసుకుని దీపాలను అయితే వెలిగించుకోవాలి. దీపాలను వెలిగించుకుని దీపానికి నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకున్న తర్వాత గణపతికి ఫస్ట్ నమస్కారం చేసుకుని మనం పూజ అయితే మొదలు పెట్టుకోవాలి. పూజ మొదలు పెట్టుకునే ముందర ఫస్ట్ మనము ఆచమనం చెప్పుకున్న తర్వాత పూజ అయితే చేసుకోవాలి. ప్రార్థన చేసిన తర్వాత మనం ఇప్పుడు ఫస్ట్ సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకున్న తర్వాత మనము దగ్గర పువ్వు పెట్టుకుని కలశానికి కూడా నమస్కరించుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని అక్షంతలు తీసుకుని గణపతిని ధ్యాయామి, ఆవాహయామి, నవరత్న సింహాసనం సమర్పయామి అని అక్షింతలు చల్లుతూ స్వామివారికి అయితే రమ్మని కూర్చోమని ఇంకా ఆ సింహాసనం చూపించి అక్షింతలు అయితే పెట్టుకుంటా స్వామివారిని అయితే పూజించుకోవాలి. అది అలా పూజించుకున్న తర్వాత ఇప్పుడు పాద్యం సమర్పయామి అట్లా వాటర్ చూపిస్తా పాద్యం ఇవ్వాలి, తర్వాత ఆర్ఘ్యం ఇవ్వాలి, ముఖే ఆచమనీయం సమర్పయామి అని చెప్పేసి కొన్ని మంచి నీళ్లు చూపించి ఒక చిన్న స్పూన్ తోటి వాటర్ చూపించి పక్కన గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలోకి అయితే ఆ వాటర్ వదిలేసేయాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు స్వామివారికి శుద్ధోదక స్నానం సమర్పయామి అట్లా చేసుకోవాలి. పంచామృత స్నానం సమర్పయామి అని అట్లా చేసుకోవాలి. మనము పంచామృత స్నానం చేయించకపోతే మనం కళ్ళు మూసుకుని స్వామివారిని పంచామృతాలతో అభిషేకిస్తున్నట్లుగా మన మనసులో అయితే చేసుకోవాలి పూజని. అదేం తప్పు కాదు, అలా చేసుకున్నా కూడా స్వామివారికే చెందుతుంది. కానీ మనసు లగ్నం చేసి చేసుకోవాలి ఏ పూజ చేసినా కూడాను. అలా స్వామివారికి శుద్ధోదక స్నానం అవన్నీ అయిపోయిన తర్వాత వస్త్రం సమర్పించాలి. అంటే కొంచెము పత్తి తీసుకుని ఆ పత్తికి కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టి అది వస్త్రం అనుకుని వస్త్రం సమర్పించాలి. తర్వాత స్వామివారికి పవిత్రం సమర్పించాలి. తర్వాత ఒక పువ్వు తీసుకుని ఆ పువ్వుకి కొంచెం గంధం అయితే పెట్టి ఆ పువ్వుని స్వామివారి దగ్గర పెట్టి దివ్యగంధం సమర్పయామి అని చెప్పి చెప్పుకోవాలి స్వామికి. తర్వాత స్వామివారికి అదాంగ పూజ. అసలు ఎంత బాగుంటుందో, ఏ దేవుడికైనా సరే అదాంగ పూజ చేస్తుంటే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత స్వామివారికి అదాంగ పూజ చేసుకోవాలి. అదాంగ పూజ చేసుకునేటప్పుడు మన దగ్గర పువ్వులు ఉంటే పువ్వులు పెట్టుకుంటా అయితే చేసుకోవాలి. ఒకవేళ పువ్వులు లేకపోతే అక్షింతలైనా వేసుకుంటా స్వామివారి దగ్గర పెడితే అక్షింతలు అదాంగ పూజ అయితే చేసుకోవచ్చు. అదాంగ పూజ కూడా చేసుకున్న తర్వాత స్వామివారికి ధూపం ఆగ్రాపయామి, దీపం సమర్పయామి అని చెప్పి ధూపము దీపము చూపించాలంటే మనం ముందులే ధూపం అగరబత్తీలు వెలిగించుకుంటాం కదా, అవి ఒకసారి స్వామివారికి చూపించి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత దీపం కూడా స్వామివారికి ఒకసారి చూపించుకోవాలి. దీపాలు అయిపోయిన తర్వాత స్వామివారికి నివేదనం సమర్పించుకోవాలి. ప్రసాదము అయితే నేను ప్రతిసారి బెల్లం ముక్కే పెడతాను, ఎందుకనో తెలీదు. గణపతి కంటే గణపతి పూజ చేసినప్పుడు నేను ఎక్కువ బెల్లం ముక్కనే నివేదనగా పెడతానన్నమాట. అరటిపళ్ళు అయినా పెట్టుకోవచ్చు, బెల్లం ముక్క అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే కొంచెం బెల్లం అయితే స్వామివారికి ఆరగింపు పెడతాను. నిత్యము చేసుకుంటుంటే చాలా బాగుంటుంది. ప్రతి ఉపచారము కూడా నిజంగా స్వామి మన ఎదురుగా ఉన్నారు, మనం చేస్తున్నట్టు ఫీల్ అయి చేస్తే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ కొత్తగా ఉంటుంది, కానీ చేస్తూ ఉంటే చాలా ఇంకా బాగా చేయాలనిపిస్తుంది. ఇదైతే నిజమండి. తర్వాత ప్రసాదం పెట్టుకున్న తర్వాత అంటే స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత పూర నీరాజనం అయితే ఇవ్వాలి. అంటే ప్రసాదం అయిపోయిన తర్వాత నీరాజనం ఇవ్వాలి. నీరాజనం అయిపోయిన తర్వాత తాంబూలము మన దగ్గర ఉంటే అరటిపళ్ళు పెట్టుకోవచ్చు. ఒకవేళ తాంబూలంలో అరటిపళ్ళు లేకపోతే కొంచెం అక్షింతలైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎండు ఖర్జూరాలతో అయినా తాంబూలం పెట్టుకోవచ్చు. అరటిపళ్ళు, నేనైతే అరటిపళ్ళు, వక్కలు ఇంకా ఆకులతో స్వామివారికి అయితే నేను తాంబూలం సమర్పించుకుంటాను. మన దగ్గర ఏం లేకపోయినా అక్షింతలతో అయినా సరే తాంబూలం అయితే సమర్పించవచ్చు. మన దగ్గర ఏ ఉంటే అట్లా, ఎలా ఉంటే ఎలా వీలు ఉంటే అలా చేసుకోవచ్చు. తర్వాత తాంబూలం సమర్పించుకున్న తర్వాత స్వామివారి పుష్పం సమర్పించుకోవాలి. కొన్ని పువ్వులు, అక్షింతలు, ఒక రూపాయి కాయిన్ కూడా పెట్టుకుని మొత్తం కలిపి సమర్పించుకోవాలి. ఒకవేళ 1 రూపీ కాయిన్ లేకపోతే పువ్వులు అక్షింతలతో అయినా మంత్రపుష్పం సమర్పించుకోవచ్చు. మంత్రపుష్పం సమర్పించుకున్న తర్వాత స్వామివారికి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అయితే చేసుకోవాలి. ఒకసారి మనం లెగిసి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకుని ఇంకా స్వామివారికి మన పూజతో తృప్తి చెందుతారు కదా, తృప్తి చెందిన తర్వాత స్వామివారికి ఒకసారి నమస్కారం చేసుకున్న తర్వాత స్వామివారిని పూజ అంతా అయిపోయిన తర్వాత, అంటే గణపతి పూజ మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం తూర్పు వైపుకి ముందుకి కొంచెం ఒక్కసారి కొంచెం కదిపించుకుని స్వామివారి దగ్గర ఇప్పుడు మనం అక్షింతలతో పూజ చేసాం కదా, ఆ అక్షింతలు ఉంటాయి కదా, అవి 2 అక్షింతలు అయినా సరే తీసుకుని తల మీద అయితే పెట్టుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత స్వామివారిని కొంచెం ముందుకి కదిపించిన తర్వాత యథాస్థానం ధ్యాస్యామి అని చెప్పుకుని 2 అక్షింతలు తీసుకుని తల మీద వేసుకుని తర్వాత అమ్మవారి పూజ అయితే మొదలు పెట్టుకోవాలి.
చాలా ఈజీ అండి. ఫస్ట్ కొంచెం కొత్తగా ఉంటుంది, రెగ్యులర్గా చేసుకుంటే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇంకా స్వామివారి పూజ కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వద్దాము. ఇప్పుడు అమ్మవారిని పూజించుకుందాము. అయితే గణపతి విగ్రహం పెట్టి చేసుకున్నాను కదా, గణపతి విగ్రహం లేకపోతే పసుపు గణపతిని పెట్టుకుని అయినా సరే సేమ్ ఇదే విధంగా పూజ చేసుకోవాలి. నేను కూడా మొన్న మొన్నట్లాగా పసుపు గణపతిని పెట్టి పూజించుకునేదాన్ని. ఈ పూజకి నేను గణపతి విగ్రహము ఇంకా లక్ష్మీదేవి విగ్రహం అయితే కొనుక్కున్నాను. తర్వాత ఇంకా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి దగ్గర కూడా మనం సేమ్ ముందులా చేసుకున్నట్లే స్వామివారికి చేసుకున్నట్లే అమ్మవారికి కూడా అమ్మవారిని రమ్మని కూర్చోమని అంటే ఆవాహనం ఆసనము అవన్నీ చూపించుకోవాలి. అక్షింతలు వేసి సమర్పించుకుని చూపించుకోవాలి. తర్వాత అమ్మవారికి పాద్యం, ఆర్ఘ్యం, ఆచమనీయం, మధుపర్కం అలా చెప్పుకుంటా కొంచెం నీళ్లు చూపించి వేరే గిన్నెలోకి వేస్తే సరిపోతుంది. తర్వాత అమ్మవారికి పంచామృత స్నానం. నేను అమ్మవారిని ఫస్ట్ రోజు ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాను కదా విగ్రహాన్ని, అందుకని చెప్పేసి నేను అమ్మవారి విగ్రహాన్ని అయితే కదిపించట్లేదు. నా దగ్గర లక్ష్మీదేవి కాయిన్ ఉంటుంది, ఆ కాయిన్కి అయితే నేను పంచామృతంతో అభిషేకం చేస్తాను. పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత నేను అమ్మవారిని ఏం చేస్తానంటే ఆ కాయిన్ మళ్ళీ ఆ పంచామృతంలో నుంచి తీసి మళ్ళీ శుద్ధోదక స్నానం ఇంకొకసారి వేరే గిన్నెలో మంచినీళ్ళు తీసుకుని శుభ్రంగా ఆ కాయిన్ అంతా క్లీన్ చేసుకుంటాను. శుద్ధోదక స్నానం చేయించుకుంటాను. కాయిన్కి శుద్ధోదక స్నానం చేయించుకున్న తర్వాత కొంచెం గంధం రాసి బొట్లు పెట్టి మళ్ళీ నేను పూజలో పెట్టేసుకుంటాను కాయిన్ని. పొద్దున పూట అయితే ఇలా చేస్తాను. ఆ కాయిన్కి పంచామృతంతో స్నానం చేయించి గంధం పసుపు బొట్లు పెట్టి పూజలో పెట్టుకుంటాను. సాయంత్రం ఏం చేస్తానంటే సేమ్ అదే కాయిన్ తీసుకుని మళ్ళీ నేను కుంకుమతోటి కుంకుమార్చన అయితే చేసుకుంటాను అనమాట. కాయిన్ లేకపోతే ఎలా అంటే 1 రూపీ ఉంటుంది కదా, 1 రూపీ కాయిన్కైనా సరే మనం పెట్టుకుని పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అన్నీ కలిపి అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఇంకా పంచామృత అభిషేకం అయిపోయిన తర్వాత వస్త్రాలు అంటే ఎలా చేసుకోవాలో చెప్పాను కదా. కొంచెము పత్తి తీసుకుని ఆ పత్తికి పసుపు రాసి కొంచెం బొట్టు పెట్టి 2 వస్త్రాలు అయితే అమ్మవారికి సమర్పించుకున్న తర్వాత వస్త్రం అయిపోయిన తర్వాత యజ్ఞోపవితం కూడా సమర్పించుకున్నాక ఇప్పుడు అమ్మవారికి కాబట్టి స్వామివారికి అయితే వినాయకుడికి అయితే మనం ఏం సమర్పించాం, గంధం సమర్పించాం కదా. అమ్మవారికి ఏం చేయాలంటే ఒక పువ్వుకి కొంచెం గంధం అద్ది పువ్వు సమర్పించాలి. తర్వాత ఇంకో పువ్వుకి కొంచెం పసుపు రాసి పసుపు సమర్పించాలి. మరొక పువ్వుకి కొంచెం కుంకుమ రాసి కుంకుమ సమర్పించాలి. పసుపు, గంధము, పసుపు, కుంకుమ అన్నీ అమ్మకి సమర్పించుకోవాలి ఫస్ట్ కదా. ఫస్ట్ శుద్ధోదక స్నానం, తర్వాత పంచామృత స్నానం, తర్వాత మళ్ళీ శుద్ధోదక స్నానం చేయించిన తర్వాత అమ్మకి ఇప్పుడు వస్త్రాలు సమర్పించుకున్నాం. వస్త్రాల తర్వాత యజ్ఞోపవితం సమర్పించాం. తర్వాత గంధము, పసుపు, కుంకుమ సమర్పించాం. తర్వాత అక్షింతలు సమర్పించుకోవాలి. అక్షింతలు సమర్పించుకున్న తర్వాత పుష్పాలు సమర్పించుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారికి అంగపూజ చేసుకోవాలి. అదాంగ పూజ చాలా బాగుంటుంది. అమ్మవారి ఒక్కొక్క అవయవాన్ని ఒక్కొక్క మంత్రంతో జపించుకుంటూ చక్కగా అదాంగ పూజ అయితే చేసుకోవాలి.
పూజ చేసుకునేటప్పుడు పువ్వులు లేకపోతే అక్షింతలతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా అయినా కూర్చుని అమ్మవారిని మనసులో తలుచుకుంటా అదాంగ పూజ చేసుకోవచ్చు. అదాంగ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజ, 108 అష్టోత్తర నామావళి ఉంటాయి కదా అమ్మవారి నామావళి, ఆ 108 నామాలతో అమ్మవారిని అర్చించుకోవాలి. పువ్వులతో అయినా అర్చించుకోవచ్చు, కుంకుమతో అయినా, ఏదైనా సరే మంగళప్రదమైన వస్తువులతో అమ్మవారిని అర్చించుకోవచ్చు. మన దగ్గర ఇవేమీ లేకుంటే అక్షింతలతో అయినా సరే అష్టోత్తరం చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. అమ్మవారికి అష్టోత్తరం ఏ వేటితో అయినా సరే అష్టోత్తరం చేసుకోవచ్చు. వారి అష్టోత్తరం అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి ధూపం చూపించాలి. ఆల్రెడీ మనం ఇందాక అగరబత్తీలు వెలిగించుకున్నాం కదా, అవి ఉంటే చూపించవచ్చు. ఒకవేళ అవి లేకపోతే మళ్ళీ ఇంకొకసారి అగరబత్తి వెలిగించుకుని అమ్మవారికి ధూపం చూపించుకోవాలి. అమ్మవారికి ధూపం చూపించుకున్న తర్వాత దీపం దర్శయామి అని దీపం చూపించుకోవాలి. దీపం చూపించుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యం, మనం ఆ రోజు ఏ నైవేద్యం అయితే చేస్తామో అది. ఒకవేళ ఏం నైవేద్యం చేయలేకపోతే బెల్లం మొక్కైనా పెట్టుకోవచ్చు, అరటిపళ్ళు అయినా పెట్టుకోవచ్చు, ఏది ఉంటే అది మన దగ్గర ఏదైనా సరే పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అమ్మవారికి మనం తినిపిస్తున్నట్లుగా చూపించాలి. చక్కగా అమ్మవారు స్వీకరించిన తర్వాత మధ్యలో కొంచెం అమ్మవారికి వాటర్ కూడా ఇస్తూ ఉండాలి. మనం అమ్మవారికి తినిపిస్తున్నట్లే మనం ఫీల్ అవ్వాలి. వారికి ప్రసాదము ఆర్గింపు అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మకి తాంబూలం సమర్పించుకోవాలి. మన దగ్గర చీర జాకెట్ ముక్క ఉంటే పెట్టుకోవచ్చు తాంబూలంలో. ప్రతిరోజు చీర జాకెట్ ముక్క పెట్టలేమనుకుంటే ఆఖరి రోజు పెట్టుకోవచ్చు. ప్రతిరోజు నార్మల్గా తాంబూలం అయితే సమర్పించుకోవచ్చు. తాంబూలం సమర్పించిన తర్వాత అమ్మవారికి నీరాజనం సమర్పించుకోవాలి. నీరాజనం అయిపోయిన తర్వాత ఒక్కసారి నీరాజన అనంతరం శుద్ధాచమనీయం కూడా సమర్పించుకోవాలి. తర్వాత మంత్రపుష్పం పువ్వులు, అక్షింతలు, ఇంకా ఉంటే 1 రూపీ కాయిన్, 1 రూపీ కాయిన్ లేకుంటే పువ్వులు అక్షింతలతో అయినా సరే మంత్రపుష్పం సమర్పించుకోవాలి. మంత్రపుష్పం అయిపోయిన తర్వాత అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. సాష్టాంగ నమస్కారం అయిపోయిన తర్వాత ప్రదక్షిణ నమస్కారం, అంటే ఆత్మ ప్రదక్షిణ నమస్కారం, మన చుట్టూ మనం తిరుగుతా అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారం సమర్పించుకోవాలి. అమ్మవారికి ఇంకా మిగిలిన రాజోపచారాలు అంటే మనకి పాటలు పాడడం అలా ఏమన్నా వస్తే పాడుకుంటా అమ్మకి అన్నీ చేసుకుని లాస్ట్లో కొంచెం అక్షింతలు అయితే సమర్పించుకుని అమ్మవారికి కొంచెం సేపు చామరం వీల్చుకుని తర్వాత లాస్ట్లో అమ్మకి ఇంకా క్షమాపణ చెప్పుకోవాలంటే మన పూజలో ఉన్న తప్పులు చేస్తే క్షమించమని అమ్మని అడగాలి. లాస్ట్లో ఇంకా ఇక్కడతో అయిపోయింది పూజ. అంటే మనం లాస్ట్ రోజు అనుకోండి, ఇంకా 9 రోజుల తర్వాత ఆఖరి రోజు అయితే ఉద్వాసం చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు మనం ఉద్వాసం చెప్పాల్సిన అవసరం లేదు. క్షమాపణ చెప్పుకున్న అమ్మకి ఇంకా పూజ చేసుకుంటే, అంటే ఒకసారి అమ్మని తలుచుకుని అమ్మకు నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. 16 ఉపచారాలతో అమ్మకి పూజ పూర్తయిపోయింది కదా. ఇంకా నేనైతే ఏం చేస్తానంటే అమ్మకి పూజ పూర్తయిన తర్వాత శ్యామలా దండకం అలా ఏమన్నా చదువుకుంటాను, స్తోత్రాలు పారాయణ చేసుకుంటాను. మళ్ళీ సాయంత్రం అమ్మకి పంచోపచార పూజ చేసుకుంటా. అంటే దీపం, ధూపము, కొంచెం గంధము, పువ్వులు, అక్షింతలు అన్నీ సమర్పించుకుని ఇంకా నేను అష్టోత్తరంతో కుంకుమార్చన అయితే చేసుకుంటా. సాయంత్రం కూడా ఓపుకుంటే 16 ఉపచారాలతో అమ్మకు పూజ చేసుకోవచ్చు, లేకుంటే పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు. నేనైతే పంచోపచార పూజ చేసుకుని కుంకుమార్చన అయితే చేసుకుంటాను నైట్ టైము. ఇలా అయితే నేను ప్రతిరోజు అయితే పూజ చేసుకుంటాను. ఇది మా ఇంట్లో ఇలా ఉంది కాబట్టి అంటే ఇంట్లో ఈ విధానం ఫాలో అవుతారు. నేను కూడా అదే విధానం అయితే ఫాలో అవుతున్నాను. ఒక్కొక్కరు కొంతమందికి ఒక్కొక్క రకంగా ఫాలో అవుతారు కదా. మేము చేసే పూజ అయితే ఇలా చేసుకుంటాం. బేసిక్గా అయితే పూజ చాలా వరకు చాలామంది అయితే ఇదే ఉపచారాలతో అయితే చేసుకుంటారు. నేనైతే నా పూజ ఇలా చేసుకున్నాను. ఈరోజు వీడియో అంతా కూడా మా పెద్ద పాపే తీసిందనమాట. వీడియో ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చెప్పండి. అన్ని విషయాలు కవర్ చేశానని అనుకుంటున్నాను. Thank you for watching this video. Please like, share and subscribe to my channel.